భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర మనం ఉన్నాం. మేడిగడ్డ బ్యారేజు కూలిపోతా ఉన్నది, మేడిగడ్డ బ్యారేజ్ మొత్తానికి ఖతమైపోయింది అని దుష్ప్రచారం చేసిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ కళ్ళు ఒకవేళ మీకు ఉండి ఉంటే ఇక్కడికి వచ్చి చూడండి, మేడిగడ్డ బ్యారేజ్ ఎంత గొప్పగా ఉంది. మేడిగడ్డ బ్యారేజు తెలంగాణకే అన్నం పెట్టే బ్యారేజ్ అనేది కేసీఆర్ గారు ఏదైతే చెప్పిండ్రో అది ఇవాళ రుజువైంది. పది లక్షల క్యూసెక్కుల నీళ్లు పోతుంటే తట్టుకొని నిలబడతా ఉన్నది, నిలబడుతుంది, చరిత్ర సృష్టిస్తుంది. ఇవాళ తెలుగు తెలిసిన వాళ్ళు, మాట్లాడే వాళ్ళు ఇవాళ ఆలోచించాలి. ఇవాళ మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర నిలబడి చెప్తున్నా, దీన్ని బూచి చూపి లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు, దీనికి అయిన ఖర్చు ఎనభై మూడు వేల కోట్లు. ఎనభై మూడు వేల కోట్లల్లో మూడు బ్యారేజీలు ఉన్నాయి, వేల కిలోమీటర్ల పైప్ లైన్లు ఉన్నాయి, నాలుగు సబ్ స్టేషన్లు ఉన్నాయి, భూసేకరణ ఉన్నది, టన్నల్స్ ఉన్నాయి. ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మేడిగడ్డ బ్యారేజ్ కానీ కొండపోచమ్మ దాకా, నల్గొండ జిల్లా దాకా కూడా ఈ నీళ్లు అక్కడి దాకా పోయినాయి. సో ఇంత పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఈ బ్యారేజ్కు అయిన ఖర్చు ఎనభై మూడు వేల కోట్లు. ఈ మేడిగడ్డ బ్యారేజ్ ఎనభై ఐదు గేట్లకు, ఎనభై ఆరు పిల్లర్లకు అయిన ఖర్చు మూడు వేల ఆరు వందల కోట్లు. మూడు వేల ఆరు వందల కోట్లల్లో ఇరిగిన క్రాక్ ఇచ్చిన పిల్లర్లు రెండు. దాన్ని వల్ల మనం లెక్క చేసి చూస్తే దాదాపు వంద నుంచి రెండు వందల కోట్ల అయ్యే ఖర్చుకు లక్ష కోట్లని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం జవాబు చెప్తుంది? ఈ బ్యారేజ్ను బూచి చూపించి లక్షల ఎకరాలను నీళ్లు లేకుండా ఎండాకాలం ఎండబెట్టిర్రు. ఆ తర్వాత వేల కుటుంబాలను రోడ్డు మీద పడేసిండ్రు. ఈ బ్యారేజ్ వల్ల నీళ్ళు వస్తాయని భావించినటువంటి రైతుల నూళ్ళల్లో మట్టి కొట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూడాలి, బ్యారేజ్ను వాడుకోవాలి. ఈ బ్యారేజ్ ద్వారా కూడా మా ప్రాంత రైతులు కూడా కొంత మోసపోయినారు. మాకు ఏమీ లాభం లేదనుకున్నటువంటి ప్రజలకు అర్థమైపోయింది. ఈసారి ఒక్కసారే బ్యారేజ్లలో నీళ్లు నిల్వ ఉండకపోవడం వలన మూడు వందల మీటర్ల పైన, మూడు వందల ఫీట్ల పైన ఉన్నటువంటి నీళ్లు ఎనిమిది వందల ఫీట్ల వరకు లోపలికి పోయినాయి. బోర్లు వేస్తే ఎనిమిది వందల ఫీట్లు కొట్టాల్సి వచ్చింది. కనుక ఇవాళ ఈ ప్రాంత రైతులకు కూడా అర్థమైపోయింది, అయ్యో ప్రత్యక్షంగా మాకు నీళ్లు రాకపోయినా పరోక్షంగా మాకు అన్నం పెట్టింది ఈ బ్యారేజ్ అనేది ఇవాళ మంతిని ప్రాంత రైతులకు కూడా అర్థమైపోయింది. ఈ బ్యారేజ్ను కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని ప్రజలకు దూరం చేసే విధంగా వాడుకున్నది, అబద్ధాలు చెప్పింది. కనుక ఇవాళ తలదించుకునే విధంగా మేడిగడ్డ బ్యారేజ్ నిలబడ్డది. ఇవాళ కొట్టుకపో కూడా కాదు కదా, ఆ క్రాక్ ఇచ్చిన వాటి పిల్లర్లకు కూడా చిన్న ఇప్పటికి కూడా చిన్న మళ్ళీ ఏం కూడా కింద కూడా జరగడానికి ఆస్కారం లేకుండా అట్లనే ఉన్నాయి. ఒక క్రాక్ వచ్చి ఒక్కరోజే ఆ కుంగిపోయింది, అది అంతే ఉన్నది. మళ్ళీ ఎక్కువ కూడా ఇప్పటి వరకు కుంగలేదు. ఇప్పటికైనా కళ్ళుండి చూసే అటువంటి కాంగ్రెస్ వాళ్ళు, కళ్ళుండి చూసేటువంటి మరి ఉండి చూడలేనటువంటి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మంత్రివర్గం చూడకపోయినా మిగతా వాళ్ళైనా వచ్చి చూడాలి, సందర్శించాలి. ఇంత గొప్ప ప్రాజెక్టు దాదాపు రెండు వందల కిలోమీటర్ల పైచిలకు నీళ్లు నిలబడి ఉంటే ఎంత గొప్పగా ఈ ప్రాంతం వర్ధిల్లుతుంది, ఎంత గొప్పగా పర్యావరణం బతుకుతుంది, ఎంత గొప్పగా మత్స్య సంపద బయటకు వస్తుంది, ఎంత గొప్పగా ఈ ఈ ఈ ప్రాంతం అంతా టూరిజం తోటి డెవలప్ అయ్యే ఆస్కారం ఉన్నటువంటి మా ప్రాంతాన్ని కళ్ళల్లో కారం పోసుకొని ఈ ప్రాజెక్టును నిర్వీర్యం చేసి ప్రజలను ఇబ్బంది పెట్టి, రైతులను ఇబ్బంది పెట్టి, కేసీఆర్ గారిని ఒక్కరి మీద బురద జల్లడానికి, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి నీచమైన చర్యకు పాల్పడ్డది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికైనా కళ్ళు తెరవాలని మేడిగడ్డ బ్యారేజ్ పైన నిలబడి నేను మాట్లాడుతున్న, కళ్ళు తెరవండి. ప్రపంచంలో ఉన్న తెలుగు అర్థమయ్యే వాళ్ళు మా మాటలు విని కాల మేడిగడ్డ బ్యారేజ్ను సందర్శించండి, చూడండి, ఆలోచించండి, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పండి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.